Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, adani arrest ఏదైతే ఉందో, అంటే adani group మీద వచ్చిన అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, లంచాలు ఇచ్చి తన సోలార్ పవర్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా బయటికి అభివృద్ధి చేయడానికి ఇరవై ఏళ్లలో టూ బిలియన్ డాలర్స్ కంపెనీగా దాన్ని తీర్చిదిద్దడానికి adani అనే వ్యక్తి వ్యాపారస్తుడు జగన్మోహన్ రెడ్డికి అవినీతి ఆరోపణలు అయితే వచ్చినాయి. అయితే ఈ వార్త వచ్చింది ఇక్కడ మన తెలుగు మీడియాలోనో, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్లోనో, లేదనంటే తెలుగు రాష్ట్రాల్లోనో, లేదనంటే ఇండియాలోనో కాదు, అమెరికాలో వచ్చింది. అమెరికాలో వచ్చింది. ఈ న్యూస్ని కనిపెట్టింది కూడా వాళ్ళే. ఇలా జరిగింది తప్పు, ఇందులో పలానా పలానా వ్యక్తులు ఉన్నారని చెప్పి అమెరికాకు సంబంధించిన న్యూయార్క్ న్యాయ వ్యవస్థ అయితే బయటకు వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు ఎందుకు ఈ విషయం గురించి మాట్లాడుతున్నామనంటే, ఈ విషయం గురించి perni nani ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఈయన ఏమంటున్నారంటే, adani అరెస్ట్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. అదానీతో జగన్మోహన్ రెడ్డి ఒప్పందాలు చేసుకోలేదు, కావాలనే కూటమి నేతలు ఆరోపణలు చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు అనేటట్టు మాట్లాడుతున్నాడు perni nani గారు. అయితే ఇక్కడ ఒక ఒక విషయం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కూటమి నేతల్లో ఎవరు కూడా దీని మీద సరిగ్గా స్పందించలేదు. సీఎం చంద్రబాబు నాయుడే కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మిగతా మంత్రులే కానీ ఎవరు కూడా స్పందించలేదు. మెయిన్గా ఇది ఎలా సర్క్యులేట్ అవుతుందనంటే నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అక్కడి నుంచి కూడా సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వెల్లడించడం జరిగింది. ఆ తర్వాత తెలుగు మీడియాలో ప్రచారాలు సాగినాయి. కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా కూటమి నాయకులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడనేటట్టు ఎవరు కూడా ప్రస్తుతానికైతే మెయిన్గా పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళెవరూ కూడా ఇప్పటి వరకు కూడా ప్రస్తావించలేదు. కానీ perni nani ఏం చెప్తున్నారనంటే, జగన్మోహన్ రెడ్డి అదానీతో కలిసి కుమ్మక్కయ్యి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొని అవినీతి చేశాడు విద్యుత్ శాఖలో అనేటట్టు కూటమి నాయకులందరూ కూడా ప్రచారం చేస్తున్నారని చెప్పి perni nani చెప్తున్నారు. ఇక్కడ ప్రచారం చేస్తుంది కూటమి నేతలు, లేకపోతే ఇక్కడున్న కూటమి నాయకులు, పార్టీలో, లేకపోతే ఇక్కడ తెలుగు మీడియా కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది, ఇది ఇంటర్నేషనల్ మీడియా, నేషనల్ మీడియా పట్టుకోవడం జరిగింది ఈ విషయాన్ని. మీరు అన్నారు కదా అదానీతో జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం, ఆయనతో ఈయన ఒప్పందాలు చేసుకోలేదని చెప్పి మీరు చెప్తున్నారు కదా. మరి ఏ ఒప్పందాలు చేసుకోనప్పుడు, ఏ డీలింగ్లు లేనప్పుడు, ఆయన దగ్గర మీరు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకోనప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఇంటికి gautam adani ఎందుకు వచ్చారు?
రెండు సార్లు మీట్ అయ్యారు gautam adani జగన్మోహన్ రెడ్డితో. ఒకసారి ఇంటి దగ్గర మీట్ అయ్యారని తెలిసింది, ఒక దగ్గర అఫీషియల్గా మీట్ అయ్యారని తెలిసింది. అంతేకాకుండా మీరు ఏదైతే వైజాగ్ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి మీరు వైజాగ్లో ఒక మీటింగ్ పెట్టి పెట్టుబడులు ఆకర్షిస్తున్నామని చెప్పారు. దానికి అదానీ కంపెనీ వచ్చింది, జిందాల్ స్టీల్ వచ్చింది, ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా పిలవడం జరిగింది. మరి ఏ సంబంధం లేనప్పుడు జీ సమ్మిట్ ఏదైతే మీరు పెట్టారో దానికి సంబంధించి అదానీ గారి కంపెనీ ఎందుకు వచ్చింది? మెయిన్గా అదానీ గారి పవర్ మీరు ప్లాంట్లో ఎందుకు పెడుతున్నట్టు ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఒప్పందాలు జరిగినాయి. మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మచిలీపట్నం పోర్టే కానీ, వైజాగ్ పోర్టే కానీ, రామాయణం పోర్టే కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో మరి ఇవన్నీ కూడా అదానీ పోర్టుకి ఎందుకు ఇచ్చారు? అదానీకి ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు మీరు? అదానీకి ఏ సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డికి. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకోలేదని మీరు చెప్తున్నారు. మరి మీరు ఆ విషయాన్ని కప్పిపుచ్చడానికో లేదనంటే ప్రజల్ని ఏమార్చడానికో లేదనంటే అది నిజంగా వాస్తవమో తెలియదు. కానీ మీరు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే అసలు అదానీకి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వరకు పరిచయం లేదు, వాళ్ళిద్దరికీ కూడా ఎటువంటి రాజకీయ ఒప్పందాలు కానీ లేదనంటే మెయిన్గా వ్యాపారక సంబంధ ఒప్పందాలు కానీ ఎక్కడా కూడా జరగలేదు అనేటట్టు మీరు చెప్తున్నారు. పైగా మీరు చెప్పిందే కాక ఆ విషయాన్ని కూటమి నాయకులు ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది, ఈ విషయాన్ని కనిపెట్టింది అమెరికా న్యూయార్క్ సంబంధించిన న్యాయ వ్యవస్థ. అక్కడ కేసు ఫైల్ అవుతుంది, ఇక్కడ కాదండి. ఇప్పుడు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లోను కానీ, తెలంగాణలో కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ, ఇండియాలో కానీ ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావనే రాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ రాబోయే రోజుల్లో ఏదైనా తేడా కొడితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాత్రం అదానీతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎంత కప్పిపుచ్చినా కానీ నిజాలు అనేవి ఏదో ఒక రోజు బయటపడతాయి. ఇప్పుడు మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్లో ఉన్న పనిచేసే అధికారులు కొనొచ్చు, లేదనంటే సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసే సిబిఐ కానీ ఈడీ అధికారులనే కొని వాళ్ళని మభ్యపెట్టచ్చు. కానీ ఫారెన్లో ఉన్న అమెరికాలో ఉన్న ఎఫ్బిఐ టీం ఏదైతే ఉందో వాళ్ళని కొనలేరు కదా, వాళ్ళు మిమ్మల్ని వదలరు కదా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అని అంటే ఎఫ్బిఐ టీం మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మొన్న పదహారు నెలలు మాత్రమే జైలు శిక్ష పడ్డది. ఈసారి పదహారేళ్ళు కాదు, ఇంకా చెప్పుకోసలా, ఇంకా జీవితాంతం కూడా జైలే అవుద్ది. ఎందుకనంటే మన దేశంలో ఉండేటట్టు న్యాయ వ్యవస్థ అనేది అమెరికాలో ఉండదండి, చాలా కట్టుదిట్టంగా ఉంటుంది. ఇంత చిన్న తప్పు జరిగితేనే జైలు శిక్ష అనేది ఇమీడియట్గా వేస్తారు. అలాంటి ఇంత భారీ కుంభకోణంలో ఒక అవినీతి పరుడు ఒక హస్తం ఉందని చెప్పి దొరికితే మాత్రం వదిలే సమస్య లేదు. అసలు ఆ ఇష్యూని కనిపెట్టిందే వాళ్ళు. మరి రేపటి రోజుల్లో దీని మీద ఎటువంటి ఇన్వెస్టిగేషన్ జరుగుద్దనే చూడాలి. కానీ ఏదేమైనా కానీ పేరు నాని గారు ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి, ఈ విషయాన్ని కవర్ చేయడానికి చాలా కష్టపడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. కూటమి నాయకులు ఎవరు కూడా ఇప్పటి వరకు దాని మీద స్పందించలేదు, అది మొదటి విషయం. రెండోది, ఏ సంబంధం లేనప్పుడు అదాని జగన్మోహన్ రెడ్డితో రెండు సార్లు ఎందుకు భేటీ అయ్యాడు? అండ్ నెక్స్ట్ మూడో చూసుకుంటే పోర్టులకు సంబంధించి అదానీ పోర్ట్స్కి ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు మీరు? అండ్ పవర్కి సంబంధించి అదానీ పవర్తో ఎందుకు ఒప్పందం చేసుకున్నారు? వాటి గురించి పూర్తిగా డీటెయిల్స్ అనేవి బయట పెట్టండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులన్నీ కూడా ఏవైతే పోర్టు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా అదానీ పోర్ట్ కంపెనీ అంటే అదానీ గ్రూప్లో ఉన్న అదానీ పోర్టు సంస్థకి ఆధీనంలోకి ఇవ్వడం జరిగిందంట. మరి దాని గురించి చెప్పండి. మెయిన్గా విద్యుత్ శాఖకు సంబంధించి అదానీ పవర్తో డీల్ చేసుకునేటట్టు ఒప్పందాలు ఏవైతున్నాయో వాటి గురించి చెప్పండి. అంతే తప్పితే అసలు జగన్మోహన్ రెడ్డికి అదానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. కానీ ఏదేమైనా కానీ మీరు ఎంత దాచినా కానీ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మాత్రం gautam adani అరెస్ట్ అయ్యాడు, దాంట్లో కీలక నేతగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, తనకు కూడా శిక్ష పడే అవకాశం ఉందంటే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఈరోజు మీరు ఎంత కప్పిపుచ్చినా కానీ ఎంత దాచిపెట్టినా కానీ రేపటి రోజుల్లో అమెరికా న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు తీస్తుంది. ఆ రోజు మీరు కవర్ చేద్దామని చూసుకున్నా లేదనంటే మీరు ఎక్కడికో పారిపోవాలి తప్పితే మాట్లాడడానికి కుదరదు. ఇప్పుడు నాలాంటి అమాయకులు అయితే మాయ చేయొచ్చు, మభ్య పెట్టచ్చు. కానీ అమెరికాలో ఉన్న న్యాయ వ్యవస్థనే కానీ, అమెరికాలో ఉన్న పోలీస్ వ్యవస్థనే కానీ, అమెరికాలో ఉన్న ఎఫ్బిఐ టీం ఏదైతే ఉందో వాళ్ళని మీరు మోసం చేయలేరు కదా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరిగేది అదే. మీరు ఇప్పుడు ఎంత కవర్ చేసినా కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాత్రం దరిద్రం బాగోకపోతే మాత్రం ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశం నూటికి నూరు శాతం కనబడుతుంది, అందులో డౌటే లేదండి. మరి పేరు నాని గారు ఎలాంటి విషయాల గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడితే మంచిది.